మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఏపీలో మరోసారి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్న రాత్రి నుంచి తూర్పు రాయలసీమ, కోస్తా ప్రాంతాల్లో కుంభవృష్టి కురుస్తుందని చెప్పొచ్చు. అయితే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అది వాయుగుండంగా మారే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరిక జారీ చేస్తోంది. అయితే ఇది శ్రీలంక, తమిళనాడు తీరాల వైపు పయనిస్తోంది. అయితే రానున్నటువంటి నలభై ఎనిమిది గంటల పాటు అటు రాయలసీమ, కోస్తా, తమిళనాడు, పాండిచ్చేరి ప్రాంతాల్లో అత్యధిక వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉన్నట్టు ఇప్పటికే వార్న్ చేసింది. కాబట్టి సో ఇప్పటికే చిత్తూరు, తిరుపతి జిల్లాలకు సంబంధించి ప్రైవేటు, ప్రభుత్వ, అదే రకంగానే అంగన్వాడీలు కూడా పూర్తిగా సెలవులు ప్రకటించారు. అయితే ఎమర్జెన్సీ సర్వీసులకు సంబంధించి కూడా ఇప్పటికే అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. దాంతోపాటు కూడా అధికారులు సెలవులను కూడా పూర్తిగా రద్దు చేశారు. ఎక్కడైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ప్రజలు ఆ ప్రాంతానికి ముందస్తుగా వెళ్ళి అక్కడ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే సూచనలు చేశారు. అయితే నిన్న రాత్రి నుంచి కూడా కుంభవృష్టి కురుస్తుంది. అటు తిరుపతి, తిరుమలలో కూడా భారీ వర్షాలు కురుస్తుండడంతో యాత్రికులు కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం నేను తిరుపతిలో ఉన్నటువంటి ఆర్సీ రోడ్డు వద్ద ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, మొత్తం రోడ్డు అంతా కూడా పూర్తిగా జలమైపోయిన అయిపోయినటువంటి సిచ్యువేషన్స్ చూస్తున్నాం. అంటే ఇదే తరహా వాతావరణం మరికొన్ని ప్రాంతాల్లో కూడా కనిపిస్తోంది. అయితే కొన్ని లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అది ఇప్పటికే కూడా పూర్తిగా నీట మునిగే పరిస్థితికి అయితే అక్కడికి వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఆ ఇక్కడ ఉన్నటువంటి డ్యాములు కావచ్చు, చెరువులు, అదే రకంగానే కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ అవన్నీ కూడా పూర్తిగా నిండుకుండలా కనిపిస్తున్నాయి. సో అక్కడ ఎక్కడా కూడా ఇబ్బందులు ఎదుర్కోకుండా ఆ సమీప గ్రామ ప్రజల్ని కూడా పూర్తిగా అలర్ట్ చేస్తున్నారు. అంటే మనం చూస్తూనే ఉన్నాం, దాదాపు ఒక నెల రోజుల నుంచి కూడా దాదాపు నాలుగు వాయుగుండాలు అటు ఏపీని, తమిళనాడు, పాండిచ్చేరిని ఆ తీవ్ర నష్టం మిగిల్చాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అనేక మంది రైతులు కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ప్రస్తుతం ఏర్పడినటువంటి ఈ ఒక అల్పపీడనం కాస్త అది వాయుగుండంగా మారే అవకాశాలు ఉన్నట్టు కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలోనే ఇది తీవ్రతరం అయ్యే కొద్దీ కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నట్టు ఆ తెలిపింది. కాబట్టి ఆ రకమైనటువంటి ముందస్తు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. అయితే రానున్నటువంటి నాలుగు రోజుల పాటు చెన్నై సహా ఆ ఏదైతే తమిళనాడులో ఉన్నటువంటి కడలూరు కావచ్చు, లేదంటే మైలాడుదురై, నాగపట్నం, కారైకల్లు, చెంగల్పట్టు, విల్లుపురం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని చెప్పి కూడా ఇప్పటికే అక్కడ రెడ్ అలర్ట్, అదేవిధంగా ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్. దాంతోపాటు కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో తిరువారూరు కావచ్చు, తంజావూరు, కళ్ళకురిచి, ఈ ప్రాంతాల్లో కూడా అంటే మనం ఇటీవల చూసాం తిరువన్నామలై, అదే రకంగా కృష్ణ కృష్ణగిరి జిల్లాలకు సంబంధించి భారీ వర్షాలు కురిసినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం.
అదే రకంగానే ప్రత్యేకించి రాయలసీమ, అదే రకంగా తూర్పు కోస్తా ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. దాని దాంట్లో భాగంగానే అటు చిత్తూరు, తిరుపతి, తిరుమల, శ్రీకాళహస్తి, అదే రకంగానే నగిరి, పుత్తూరు, సత్యవేడు ఈ ప్రాంతంలో ఆ నిన్న రాత్రి నుంచి కుంభవృష్టి కురుస్తోంది. అయితే అక్కడ కొన్ని గ్రామాలకి పూర్తిగా కూడా రాకపోకలు నిలిచిపోయినట్టయితే మాత్రం వాతావరణ శాఖతో పాటు అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు కూడా ఇప్పటికే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఆ ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అయితే తిరుపతికి వచ్చేటువంటి యాత్రికులు కావచ్చు, కొంత వాళ్ళ పర్యటనను కూడా వాయిదా వేసుకోవాలని చెప్పి కూడా చెప్తున్నారు. ఎందుకంటే రెండు రోజుల పాటు కుంభవృష్టి కురిసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే అటు పాఠశాలలకి అలర్ట్ చేశారు. దాంతోపాటు కూడా ఎక్కడైతే తీర ప్రాంత ప్రజలు ఉంటారు, అంటే ఆ గ్రామాలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఆ మండలాల్లో ఉన్నటువంటి అధికారులు కూడా అలర్ట్ చేశారు. ముఖ్యంగా మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని చెప్పి ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఎందుకంటే ఈ ఒక్క గడిచినటువంటి నెల రోజులుగా మనం చూస్తున్నాం, దాదాపు నాలుగు వాయుగుండాలు తీవ్రంగా ఇబ్బందులు అయితే గురి చేసినటువంటి పరిస్థితి అయితే చూసాం. సో ఆ రకమైనటువంటి పరిస్థితులు మళ్ళీ ఏర్పడేటువంటి అవకాశం ఉండడంతో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దాంతోపాటు కూడా చెన్నై నగరం మరోసారి కొంత ఇబ్బందుల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసాం, అనేక ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు ఉన్నటువంటి నేపథ్యంలోనే అక్కడ పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ప్రత్యేకించి తిరుపతికి విషయానికి వస్తే గతంలో చూసాం, కపిలేశ్వర స్వామి జ జలాశయం కావచ్చు, అంటే అక్కడ జాలువారుతున్నటువంటి నీరు ఉధృతంగా ప్రవహించడంతో తిరుపతిలో ఉన్నటువంటి అనేక లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి. అదే సిచ్యువేషన్ మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ప్రత్యేకించి తిరుపతిలో ప్రధానమైనటువంటి సమస్య డ్రైనేజ్ సమస్య. అంటే సరైనటువంటి కాలువలు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడంతోనే లోతట్టు ప్రాంతాలంతా కూడా పూర్తిగా జలమయమయ్యి ఇళ్లలోకి నీరు చేరేటువంటి పరిస్థితులు చూసాం. శిథిలావస్థలో ఉన్నటువంటి అనేక ఇల్లు భవనాలు కూడా కూలిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక కాలువ కనిపిస్తుంది. ఈ ఒక డ్రైనేజ్ కి అటాచ్మెంట్ లేకపోవడము, కాలువ పూర్తిగా నిండిపోయి రోడ్లపైకి నీళ్లు వచ్చేసినట్టు. ఇదంతా కూడా పూర్తిగా డ్రైనేజ్ వాటరే అని చెప్పొచ్చు. సో ఈ రకంగా నిండిపోయినటువంటి నీళ్లు ఈ ఒక వర్షం అనేది ఇంకా హెవీగా కురిస్తే అవి ఇళ్లలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో మనం చూస్తున్నటువంటి ఈ సిచ్యువేషన్స్ చాలా తక్కువ. తిరుపతిలో అనేక ప్రాంతాల్లో ఇప్పటికే వెళ్ళలేనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వాహనాలు సరిగ్గా టైర్లు పూర్తిగా మునిగిపోయి చాలా వరకు ఆగిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇదే సిచ్యువేషన్స్ మరో నలభై ఎనిమిది గంటల పాటు ఉండే అవకాశం ఉండడంతో కొంత అలర్ట్ చేసే ప్రయత్నం అయితే ఇప్పటికే అధికారులు చేస్తున్నారు. అయితే అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా చెప్తున్నారు. దాంతోపాటు కూడా పునరావాస కేంద్రాలను కూడా ఇప్పటికే ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే రాబోయేటువంటి ఫార్టీ ఫార్టీ ఎయిట్ అవర్స్ చాలా క్రూషియల్గా ఉంటుంది. ఎక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తిరుమలకు వెళ్ళేటువంటి మార్గాలు కావచ్చు, మొన్న చూసాం మనము అనేక ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడిపోయినటువంటి పరిస్థితి. అయితే ఆ ప్రాంతాల్లో కొంత వాహనదారులు కూడా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి చూసాం. సో ఆ రకమైనటువంటి పరిస్థితులు మళ్ళీ ఎదురు కాకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. దాంతోపాటు కూడా ఎక్కడైతే ఈ తమిళనాడు తీర ప్రాంత ప్రజలు, దాంతోపాటు కూడా ఏపీ బార్డర్గా ఏదైతే ఉందో సత్యవేడు కావచ్చు, లేదంటే సూళ్లూరుపేట, నెల్లూరు, అదే రకంగానే ఉన్నటువంటి తడ, ఈ మండలాల్లో ఎక్కువ కూడా కురుస్తుంది. ఎందుకంటే తీర ప్రాంతం భారీగా అలలు ఎగసిపడేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు కూడా గాలులు అంటే గంటకి ప్రస్తుతానికి దాదాపు ఇరవై కిలోమీటర్ల వేగంతో అటు అల్పపీడనం కంటిన్యూ అవుతుంది. అది ఇంకా బలపడేటువంటి అవకాశం ఉంటుంది, వేగం పెంచుకునేటువంటి అవకాశం ఉండడంతో ఆ ఒక్క సమయంలో ఇంకా ఎక్కువ ఈదురుగాలులు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు కూడా ఆ ఈ ఒక్క థండర్ స్టార్మ్స్ సంబంధించి పిడుగుపాట్లకు కూడా గురయ్యేటువంటి అవకాశం ఉండడంతో ఎక్కడా కూడా రైతులని ముఖ్యంగా పొలాల్లో ఉండొద్దని చెప్పి కూడా ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేశారు. అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి వాయుగుండం అదే రకంగానే అల్పపీడనం ఒక రకంగా ఉంది. అయితే ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ అంటే ఉన్నట్టుండి వర్షాలు కురవడము, అదే రకంగానే కుంభవృష్టిగా అది మారడము, ఎక్కువగా కూడా లోతట్టు ప్రాంతాలు అదే రకంగానే చాలా వరకు కూడా జలమయం అయ్యేటువంటి అవకాశం ఉండడంతో సో ఆ రకమైనటువంటి జాగ్రత్తలు అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి హెచ్చరిక. సో తిరుమలకు వచ్చేటువంటి యాత్రికులు కావచ్చు, అంటే ఈ ఒక్క ప్రాంతాల్లో ఏదైతే రాయలసీమ, కోస్తా, అదే రకంగా తమిళనాడు, పాండిచ్చేరి ప్రాంతాల్లో ఎవరైతే అధికారులు కొంత అలర్ట్స్ అయితే జారీ చేస్తారో ఆ ప్రాంతాల్లో ప్రజలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా ఇప్పటికే ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలోనే ఆ రకమైనటువంటి జాగ్రత్తలు ముందస్తు చర్యల్లో భాగంగా అన్ని కూడా చేస్తున్నటువంటి పరిస్థితే కనిపిస్తుంది.